మట్టిది కూడా చేస్తాం, పీకే చేయనికి రాదా? అది కూతురు తిప్పేటప్పుడు గిట్ల గిట్ల వేస్తే అయిపోతుంది.
ద్రాక్ష ద్రాక్ష.
ఎట్లా ఆంజనేయులు ఇవి? ఏం రేటు? లక్ష ఇరవై వేలు ఫిక్స్డ్. అడిగిరు ఎవరన్నా?
ఎంతైనా ఉంటున్నాం కానీ
లక్ష పదహైదు అడుగుతున్నారు, ఐదు వేల కాడు ఉంది. గ్యారంటీ పనికి ఇట్లా?
పని గ్యారంటీ.
పనికి ఫుల్ గ్యారంటీ అట. లక్ష ఇరవై వేలు అయితే ఫిక్స్డ్ రేట్ అట, ఫైనల్ అట. రామాపురం ఆంజనేయులు, పెబ్బేరు, వనపర్తి జిల్లా. నెంబర్ చెప్పు సరే.
Nine one double seven
Nine one double seven nine five zero five two one. Friends, ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది ఎద్దులకైతే. ఎవరికైనా నచ్చితే గిన పని కట్టుకొని చూసి తీసుకోమంటున్నారు. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఇరవై ఐదు వేలకు.